గత కొంతకాలంగా గుప్పెడంత మనసు సీరియల్లో రిపీటెడ్ సీన్స్, రిపీటెడ్ స్టోరీ జరుగుతూనే ఉంది. ఎందుకంటే స్టోరీలో రిషి సార్ లేకపోవడం, రిషిధార బాండింగ్ ఏమీ లేకపోవడంతో కొత్తగా పెట్టిన క్యారెక్టర్స్తో రిపీటెడ్ సీన్స్, రిపీటెడ్ స్టోరీ కూడా జరుగుతూనే ఉంటుంది. అయితే అందులో భాగంగా రాజు చాలాసార్లు వసుని పెళ్లి చేసుకోవడానికి ట్రై చేస్తూనే ఉన్నాడు. అయితే ఇది వరకు స్టోరీలో అయితే వసుధారిని చాలా జాగ్రత్తగా రిషి సార్ కాపాడడం మనం చూసిన విషయమే. ఇక సెకండ్ పార్ట్కి వచ్చేసేసరికి ప్రతిసారి కూడా వసుని టార్గెట్ చేసిన రాజీవ్ని చంపడానికి రెడీగా మనో రెడీ అయిపోతూ ఉన్నాడు. ప్రతిసారి కూడా వసుకి ఏ ప్రాబ్లం వచ్చినా అక్కడ గన్ పట్టుకుని మను రావడం మనం చాలాసార్లు రిపీటెడ్గా చూసిన సంగతే. అయితే ప్రస్తుతం సీరియల్లో మరొకసారి రాజీవ్ వసుధారిని పెళ్లి చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు మనో రావడానికి ఆయన జైల్లో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు వసుధారిని కాపాడడానికి వచ్చేదెవరు? నేనైతే మహేంద్ర గారే కాపాడతారని అనుకుంటున్నాను. ఎందుకంటే రిషి సార్ ఎంట్రీ ఇవ్వలేదు కాబట్టి వేరొకరు కాపాడే ఛాన్స్ అయితే లేదు. అయితే ఎవరు వసుధారిని కాపాడబోతున్నారనేది మాత్రం ఈరోజు ఎపిసోడ్లో తెలియనుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.